హాస్పిటల్ అని చెప్పి చాలాసార్లు చెప్పాను.
ఆ డిమాండ్స్ కూడా హాస్పిటల్ బయట నుండి అంబులెన్స్ ఏర్పాటు చేయడం, ఫ్రీ వైద్యం ఏదైతే ప్రియదర్శి వాళ్ళు చేస్తుందో అదే విధంగా చేయడానికి కూడా మనం సిద్ధపడతాం.
చాలాసార్లు రిక్వెస్ట్ చేశాం మేడం.
మేము ఉన్నామండి ఖచ్చితంగా. ఇక్కడ వచ్చి కూర్చొని మీతో మాట్లాడుతున్నాం, మీ ఇబ్బందులు తెలుసుకోవడానికే మాట్లాడుతున్నాం.
అవన్నీ కూడా.
ఇప్పుడు ఇవన్నీ మీరు చెప్తున్నాం, నిన్న కూడా నాకు హాస్పిటల్లో చెప్పారు మీరు చెప్పిన విషయాలు. ఇవేం మర్చిపోం మేము, ఖచ్చితంగా దానికి సమయం ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు మీరు చెప్పినవి రికార్డ్ చేసుకుంటాము, మేము అవన్నీ గుర్తుపెట్టుకుంటాము, విచారణలో అవన్నీ కూడా బయటకు వస్తాయి. వీళ్ళతో ప్లాంట్గా వాళ్ళు సిఎస్ఆర్ ప్రకారం చేయాల్సినవి ఏమిటి, ఈ ఊర్లో ఉన్నారు కాబట్టి ఊరికి ఏమేమి చేయగలుగుతారు, అవన్నీ కూడా వస్తాయండి మెల్లగా. అదే రాతపూర్వకంగా వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాం. మేము కూడా వాళ్ళకి ఏమేమి చేయాలో ఖచ్చితంగా రాతపూర్వకంగా వేస్తాం. దానికోసం మీ అందరితోనే, ఊరు వాళ్ళందరితోనే ఒక కమిటీ వేసి ఏమేం చేయాలి వాళ్ళ ఊరికి అనేది అన్నీ కూడా మేము చేసి మిమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసే చేస్తాం. అవన్నీ ఏమి మర్చిపోము. ఈరోజు మా జేసీ గారు కూడా రాసుకుంటున్నారు. మీ అందరితోనే, మీ ఊరి వాళ్ళందరితోనే, బాధితులందరితోనే, ఇక్కడ ప్లాంట్లో పనిచేస్తున్న వాళ్ళందరితోనే కమిటీ వేద్దాం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ఈ ఊరికి ఏం అవసరము, ఈ ప్లాంట్లో పనిచేస్తున్న వాళ్ళకి ఏం అవసరము, ఎటువంటి చిన్న మార్పులు చేసుకుంటే ప్లాంట్ కూడా ఇంకొంచెం వాళ్ళకి సహాయం చేయొచ్చు. వాళ్ళ మీ దగ్గర పనిచేస్తున్న ఎంప్లాయీస్లో కాన్ఫిడెన్స్ కూడా తీసుకోవాలి. మీ మీద వీరు మాకేమన్నా జరిగితే మమ్మల్ని చూసుకుంటారు, మాకు ఈ సహాయం చేస్తారనే కాన్ఫిడెన్స్ కలిగే విధంగా మీరు చేయాలి. మీకేమేమి అవసరాలు ఉన్నాయో మీరు చెప్పాలండి. రెండు కూడా సమన్వయం చేస్తూ మేము తీసుకుంటాం ఆ బాధ్యత. ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు ఇక్కడే ఉంటారు. 2-3 రోజులు మీ అవసరాలన్నీ కూడా తెలుసుకొని అవన్నీ సమన్వయం చేసుకుంటూ చేసుకుంటా ముందు ఈ రోజు అయితే నాది కుటుంబాలని గురించి మాట్లాడడం, వాళ్ళకి ఇమ్మీడియట్లీ అవసరమైన అవసరాలు చూసుకోవడం అనేది ప్రముఖంగా ఇంపార్టెంట్ ప్రయారిటీ, ఈ రోజుకి ప్రయారిటీ. మిగిలినవన్నీ కూడా చేస్తాము. ఇప్పుడు ఆయన లేనందువల్ల వాళ్ళకి ఇమీడియట్లీ జరిగిన నష్టానికి పరిహారము, ఇప్పుడు బాగాలేని వాళ్ళకి ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళకి కూడా సీరియస్నెస్ని బట్టి వాళ్ళకి కూడా పరిహారం. ఇప్పుడు సీరియస్గా ఉన్న వాళ్ళు కూడా చిన్న గాయాలైనా కొన్ని రోజులు పనిచేయలేరు కాబట్టి దానికోసం కూడా కొంచెం వాళ్ళకి సహాయం ఇవ్వాల్సి వస్తుంది. అవన్నీ మాకు అర్థమవుతున్నాయండి. ఖచ్చితంగా మేము బాధ్యత తీసుకుంటాము. కంపెనీ వాళ్ళతో కూడా మేము ఏం తప్పు జరిగిందని ఇంతటితో అంటే కేవలం కుటుంబాలకి ఏదైనా పరిహారం ఇచ్చేసని కాకుండా ఎందుకు తప్పు జరిగింది, ఏం తప్పు జరిగింది, మీరు చెప్పినట్టు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోకపోవడం జరిగిందా, అనుకోని సందర్భాల్లో ఎందుకు జరిగింది అనేది మేము క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి చట్టపరంగా ఏమి చర్యలు తీసుకోవాలో అవి మేము ఖచ్చితంగా తీసుకుంటాం. కానీ ఆ చర్యల కంటే ముందు బాధితుల్ని మనము ఆదుకోవడము ముఖ్యము. అది మాకు అర్థమవుతుంది కాబట్టి మేము నిన్నటి నుంచి ముందు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇంపార్టెంట్ అని చెప్పి హాస్పిటల్లో చూసుకొని ఈరోజు ప్లాంట్ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళ పరిస్థితి వాళ్ళకి డెత్ అయిన వాళ్ళందరికీ కూడా 50 లక్షలతో పాటు ఆ కుటుంబంలో ఎవరికి అర్హతను బట్టి ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. ఆ పిల్లల్ని చదివించడము, వైద్య ఖర్చులు అవి కూడా చూస్తాము. సివియర్లీ ఇంజూర్డ్ ఎవరైతే ఉన్నారో, అంటే ప్రాణాపాయం లేదు కానీ సివియర్గా ఇంజూర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 25 లక్షలు ఇస్తూ అవసరాన్ని బట్టి మెడికల్ సపోర్ట్ ఎట్లాగో కంటిన్యూ అవుతుంటుంది. కంప్లీట్గా వాళ్ళ మెడికల్ ట్రీట్మెంట్ అయిన తర్వాత 25 లక్షలు ఈరోజు ఇస్తే మెడికల్ ట్రీట్మెంట్ కూడా చేపిస్తాము. చిన్న గాయాలతో బయటపడిపోయిన వాళ్ళకి 5 లక్షలు, ఆ కుటుంబానికి 5 లక్షలు ఇస్తాము. ఈ అందరు కుటుంబ సభ్యుల తరపున ఇప్పుడు అకౌంట్ నంబరు, ఆధారు లాంటివి ఇచ్చేస్తే ఈ రోజే చెక్ ఇప్పించేస్తామండి. ఇప్పుడు అంటే మీరు బాధల్లో ఉన్నారు కాబట్టి కూర్చోబెట్టి ఇప్పటి వరకు మేము ఏం డీటెయిల్స్ తీసుకోలేదు. ఇప్పుడు మీ అందరితో, ఊరి పెద్దలందరితో ఆ cheque, account number, Aadhaar number details ఇచ్చేస్తే ఈ రోజే మీకు ఆ పరిహారం కూడా మీ చేతికి అందే విధంగా చేస్తాము. దాంతోపాటు మిగిలినవన్నీ ఏవైతే మేము చెప్పాము, ఉద్యోగము, వైద్యము, విద్య అవంతాను మేము ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసుకుంటూ ఖచ్చితంగా అందే విధంగా చూస్తామండి.